ధర్పల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, మహిళా సమైక్య భవనం, అటవీశాఖ కార్యాలయం, జిల్లా పరిషత్ పాఠశాల, బంజారా భవనం, పోలీస్ స్టేషన్, సీఏ ఆఫీసులో ధర్పల్లి మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలో సోమవారం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా సంబంధిత కార్యాలయాలు, విద్యా సంస్థల్లో జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాలాపనతో వేడుకలను ప్రారంభించారు. ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగ ప్రాముఖ్యతపై అధికారులు ప్రసంగించారు. కార్యక్రమంలో M P D O Lakshma Reddy, tahsildar T Shanta, deputy tahsildar Praveen, R I Rajeshwar, sarpanch Chalimala Srinivas, Armoor Chinna Balaraju, ward sarpanch Gangamohan, నాయకులు, ప్రజలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి ప్రసాద్, ధర్పల్లి మండలం.
నిలబడి మన పోనీ అమ్మ, అందుకోండి.
నువ్వు తీసుకోండి, మనిషి కూడా తీసి నిలబడండి అమ్మా. నువ్వు కూడా తీసుకో అమ్మా. ఓకే ఓకే, ఇటు చూడరా అమ్మ. చిన్ని
అది పట్టుకో తల్లి, ఇంకా జరగండి.
ఇటు చూడమ్మా, నువ్వు ఇంకా ఇంకా జరగాలి.
ఇటు చూడు, ఎట్లా పట్టుకోండి మేడం. అన్న అన్న సుభాష్ అన్న ఉన్నారు. ఇటు చూడండి ఒకసారి అందరు ఇటు చూడండి. సుభాష్ అన్న మేడం స్పెషల్ తాగుతారు
ఇది ఇది అదే ఏ రమణ అదృష్టం.
టోకెన్ ఎది రాలేదు.
ఇది స్పెషల్ ఇంటెన్సివ్ నుంచి ఆర్డర్. గత సిక్స్ మంత్స్ నుంచి వీళ్ళు చేస్తున్నారు. టాప్ ఆఫ్ the top మేము బిఎల్ఓస్ని సెలెక్ట్ చేసినాము. మనది టాప్ లో ఉంది ఇప్పుడు.
ఎంతమంది? ఎ- ఎంతమంది మేడం?
కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీలో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ మనదే ఉంది.
ఆహా, ఓకే. బెస్ట్ బిఎల్ఓస్ ఎంతమంది?
ఇక్కడ మొత్తం టెన్ ఉన్నాయి. ఎవరు అటెండ్ కాలేదు.
టోటల్ థర్టీ ఫోర్ కు టెన్.
ఉన్న వాళ్ళకి.
అనేది మిస్సింగ్. ఆ నంబర్ నాకు ఒకసారి పెట్టి నేను చూస్తాను. బిఎల్.